మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
భూమి మీద మీ
భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు,
కూర్చుకొనవద్దు. చిమ్మటయు కుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు.
ఆ దొంగిలెదరు. దేవుడు ఏమి చెప్పాడంటే భూమి మీద ధనము సంపాదించుకోవద్దు అన్నాడు. నీ కొరకు ఈ భూమి మీద ధనము సంపాదించుకోవద్దు, అది సిమ్మిట్లైనా కొట్టేస్తాయి, దొంగలైనా ఎత్తుకుపోతారు, అది పాతగిలిపోతుంది అన్నాడు. కనుక ధనము సంపాదించుకోవటానికి వద్దని చెప్పినందుకే మానవుడి నాడు రెచ్చిపోయినాడు. ధనం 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 ధనమని బాగా విర్రవీగిపోయినాడు. మానవ జీవితానికి ధనం ఒక సాధనం అయిపోయింది. దాస ధనం అంటేనే, డబ్బు అంటేనే, డబ్బు డబ్బు అని డబ్బు అని ఒకసారి సినిమా చూశాను నేను వాల్ ఫస్ట్ లో, డబ్బు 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 అని తీశాడు. లోకమంతా డబ్బు కోసమే బ్రతుకుతుంది, లోకమంతా డబ్బు కొరకే జీవిస్తుంది, లోకమంతా డబ్బు గురించే బ్రతుకుతుంది లోకం. కనుక మనం గమనించుకోవాలి, దేవుడు ఒక మాట చెప్పాడు అని అంటే అది నీకు ఆశీర్వాదకరము కాదు, అది దీవెనకరము కాదు, అది నీకు మేలుకరము కాదు. దేవుడు ఏది చెప్పినాడో ఆ మాటను నువ్వు పెడచెవిన పెట్టి దానికి వ్యతిరేకంగా నువ్వు జీవించినట్లయితే నీ జీవితంలో డబ్బే కాదు, ఏదైనా సరే నువ్వు దేని మీద ఆశపడినా సరే అది నీకు నష్టమే చేస్తుంది కానీ మేలుని ఏ విధంగానూ చేర్చదు, మేలు ఏ విధంగానూ చేయదు. సామెతల గ్రంథకర్త కూడా జ్ఞాని అయిన సొలొమోను ఇరవై మూడు నాలుగులో మాట అంటాడు. ఇరవై మూడు నాలుగులో
ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము,
ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము,
నీకట్టి అభిప్రాయము కలిగినను దాన్ని
నీవు కట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము.
దాన్ని విడిచిపెట్టము.
అభిప్రాయం వచ్చిందనుకో, డబ్బు సంపాదించాలి, బాగా అవ్వాలి, అందరికంటే పెద్దగా ఉండాలి ఉండాలి నేను డబ్బు లేకపోతే ఇంకేముంది లోకంలోను. ఆ పాత సామెత ఒకటి ఉంది, డబ్బు ఉంటే కొండ మీద కోతిని దింపొచ్చండి. కొండ మీద కోతిని దింపడానికి డబ్బు అవసరం లేదురా బాబు. మరి పాపాన్ని దించడానికి, పాపంలో నాశనం అయిపోవటానికి, దేవునికి దూరం అయిపోవటానికే డబ్బు నాశనం చేస్తుంది. ఇది మానవుడు గ్రహించలేకపోతున్నాడు. యేసుక్రీస్తు వారు చెప్పారు డబ్బు వద్దని, ఇటు మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్పాడు. అట్లాగే పరిశుద్ధాత్ముడు అపోస్తుడైన పౌలు ద్వారా తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం పదో వచనంలో చెప్పాడు.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధన.
ఆ నీకు ఉండవలసింది ఏంటంటే సంతుష్టికరమైన దైవభక్తి ఉండాలి, డబ్బు కాదు. డబ్బు ఏమి చేస్తుందో నీకు అక్కడ వివరించాడు పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుడైన పౌలు ద్వారా.
మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు,
ఈ లోకంలోనికి మనం ఏమీ తీసుకురాలేదు, ఆస్తి తీసుకురాలేదు, డబ్బు తీసుకురాలేదు, పిల్లల్ని తీసుకురాలేదు, నువ్వు నువ్వు కూడా రాలేదు. ఆ
దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేదు.
ఆ పోయేటప్పుడు ఎవడో ఏదో పట్టుకెళ్ళడు, ఎవడు ఏది పట్టుకెళ్ళడు ఈ లోకంలో నుంచి. ఆ
అన్నవస్త్రములు గలవారై ఉండి
అన్న వస్త్రములు కలవారమయ్యుండి.
వాటితో తృప్తి పొంది
అది దేవుడు ఒక్కటే అన్నాడు, నీకు గూడుందా గుడిచుందా? అందుకే అన్నాడు మీకేం కావాలో. అందుకే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడులో అంటాడు, మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, మీకేమి కావాలో పరలోక తండ్రికి తెలియను అన్నాడు. దేవుని నీతి ఎరగాలి, దేవుని రాజ్యము ఎదగాలి, సంఘాన్ని ఎదగాలి, సంఘ ప్రకారం సంఘములో ఉండే అవయవాలుగా దేవుని సంఘములో మనం ఉండాలి. ఆయన నీతి ప్రకారం జీవించినప్పుడు దేవుడు మనకు సమస్తం ఏం కావాలో దేవునికి తెలియను, పిల్లలకి ఏం కావాలో తల్లిదండ్రులకి తెలియను. ఆ నీతి ప్ర ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క అనురాగం, ఆ యొక్క వాత్సల్యత తల్లికి ఉంటుంది. అలాగే తల్లికి మించినటువంటి దేవునికి ఉన్నది. కనుక ఈనాడు మనిషి దురాశ ద్వారా, స్వార్థము ద్వారా ఎవరికంటే అందరికంటే నేను హెచ్చింపు పొందాలి అని. అందుకే మరి భూ సంబంధమైనది ఏదైనా సరే ఈ లోకములో మనుషుడు అత్యాశతో ఆలోచిస్తున్నాడు. అది వాడికి నష్టమే చేస్తుంది, వాడిని నరకంలోనికి, కష్టంలోనికి, బాధలకు. పదే వచనంలో మంచి మాట అంటాడు చూడండి, దయంతలగుటకు అపేక్షించేవారు శోధలను ఊరిలోను అవిధేయయుక్తం.
ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను అవివేకయుక్త
అవిధేయత దేవునికి తిరుగుబాటు. అవిధేయత అంటే దేవునికి తిరుగుబాటు అండి. దేవుడు వద్దన్నాడు, వీడు చేస్తున్నాడు. చూడండి, డబ్బు వద్దురా బాబు, నేను అన్నాను నీకు, డబ్బు కంటే నా యొక్క కృప ఉన్నది, నేనున్నాను నీకు అన్నీ కూడా. లేదు లేదు లేదు, నువ్వు ఉంటావో లేదో తెలియదు కానీ డబ్బు అయితే నా ఇంట్లో ఉంటుంది, నా బ్యాంకులో ఉంటుంది, నా పెట్టిలో ఉంటుంది అనుకుంటున్నాడు వీడు. కానీ అది ఎందుకు పనికి వస్తుందో తెలియట్లేదు. దానివల్ల నీ కుటుంబానికి కానీ, నీ పిల్లలకు కానీ, నీకు కానీ ఏమి నష్టం వాటిల్లుతుందో ఈ రోజు క్రైస్తవులు ఎరగని పరిస్థితిలో అయిపోయినారు. క్రైస్తవులు కూడా అదే స్థితి, ఒక సేవకులు కూడా అదే స్థితి, ఒక సామాన్యమైన పరిశుద్ధులైన ప్రజలు కూడా అదే, ఒక సంఘ సేవకులు, ఒక బిషప్పులు అనేక మంది ఈ రోజున డబ్బుని దేవుడు ఏదొద్దు అన్నాడు. అందుకే అన్నాడు అవిధేయ యుక్తములు, అవిధేయ యుక్తాలుగా చేస్తుంది.
అవివేకయుక్తములను
అది నీకు అవిధేయుడిగా ఉన్నావు కాబట్టి అది యుక్తమవుతుంది నీకు. ఏమిటది?
హానికరములోనైనా అనేక
హానికరములైన అనేకమైన దురాశలలో పడేస్తుంది నిన్ను, దురాశల్లో పడేస్తుంది, దురాశల్లో పడేస్తుంది నిన్ను, దురాశల్లో పడేస్తుంది.
దురాశలలోను.
మరి అంత భయంకరం ప్రపంచంలో అత్యంత మరి పేరు పొందినవాడు మైకేల్ జాక్సన్. ఆయన గొప్ప డాన్సర్. ఆయన నలభై నలభై ఐదు డిగ్రీలు వంగి కూడా డాన్స్ చేశాడు, వాలుగా వంగి కూడా డాన్స్ చేశాడు. కానీ ఆయన ఈ లోకములో డబ్బు విపరీతంగా సంపాదించాడు తన డ్యాన్స్ వల్ల.
తన ముఖాన్ని మార్చుకున్నాడు, తన రూపాన్ని మార్చుకున్నాడు డబ్బుతో, తన అనేక సర్జరీలు చేయించుకున్నాడు. ఆ డబ్బున్నందుకు అనేక మంది బాడీ బిల్డర్స్ పెట్టుకోలేదు, కానీ అనేక మంది ఏ హాని జరగకోకుండా డాక్టర్లను చుట్టూ కొని పెట్టుకున్నాడు, పది పదిహేను మందిని. ఆయన తినే తిండి ఒక ప్రత్యేకమైన తిండి, విటమిన్లతో కూడిన తిండి, దాంట్లో ఏ లోపము లేని తిండి, భయంకరమైన తిండి తినాలని ఆశించాడు డబ్బుతో. నేను యాభై సంవత్సరాలు కాదు, మానవ జీవితం యాభైయో అరవయో, కానీ నేను నూట యాభై సంవత్సరాలు బ్రతకాలని ఆశతో ఈ లోకములో డబ్బున్నది గనక ప్రతీది చేయించుకున్నాడు ఆయన, ప్రతీది అనుభవించాడు, ప్రతీది పొందాడు ఆయన. కనుక ఆయన గొప్ప విషయం ఏంటంటే, ఆయన డ్యాన్స్ వేస్తుంటే లోకమంతా ఉర్రూతలూగిపోయింది, లోకమంతా కదిలిపోయింది. ఆయన ఫేవరెట్లు, ఆయన యొక్క మరి అనేక మంది ఆయనకి మరి ఫేవరెట్స్ వచ్చేసి ఒక పెద్ద మరి డ్యాన్స్ చేసేవాడు. కనుక ఆయన ఏ దేన్ని కూడా డైరెక్ట్ గా తినేవాడు కాదు, డైరెక్ట్ గా తాగేవాడు కాదు. ఏది కావాలన్నా డాక్టర్లు చెక్ చేయాలి, దీనిలో ఏమైనా విషముందా, దీంట్లో చెడు ఉందా, ఇదేమైనా శరీరానికి నష్టం చేస్తుందా, డబ్బులు పెట్టి డాక్టర్లు పెట్టుకునేవాడు. అనేక మంది డాక్టర్లు తను తినే పదార్థాలను చెక్ చేసేవారు, ఆయన వెళ్ళే చోటకి చెక్ చేసేవారు. అనేక మంది ఆయన ఎవరిని చేతులతో కలిపేవాడు కాదు, ఆయన నుంచి ఏదన్నా బలహీనత వచ్చేస్తుందని ఎప్పుడు సాక్షులు వేసుకుని ఉండేవాడు మైకిల్ జాన్సన్. కనుక అంత ప్రత్యేకమైన శ్రద్ధ నిలిపాడు. ఎందుకంటే ఆయన దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఆ విధంగా ఆయన బతికాడు. ఆయన మామూలుగా మనలాంటి గదుల్లో నిద్రపోలేదు, ఆయన ఆక్సిజన్ క్యాబిన్స్ పెట్టించుకున్నాడు. ఆక్సిజన్ పూర్తిగా అందాలి నాకు, మరి గాలిలో ఉన్న ఆక్సిజన్ సరిపోదు, నాకు ప్రత్యేకమైన ఆక్సిజన్ కావాలని ఆక్సిజన్ క్యాబిన్స్ పెట్టుకుని జీవించాడు ఆయన. ఏకంగా అటువంటి క్యాబిన్స్ లో నిద్రపోయాడు ఆయన. కానీ ఆయనకు తెలియదు, ఆయనకు ఎంత డబ్బు ఉందో ఆ డబ్బు అంతా సంపాదించిన తర్వాత అనుకోని రీతిలో అనుకోని రీతిలో ఆయన ఒక రెండు వేల తొమ్మిదవ సంవత్సరం జూన్ ఐదో తారీఖున ఆయన కన్ను మూసాడు. మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే సామెతలు పదకొండు ఇరవై ఎనిమిది ఒక మంచి మాట ఉంది.
పదకొండు
ఇరవై ఎనిమిది, సామెతలు పదకొండు ఇరవై ఎనిమిది.
ధనమును నమ్ముకుని వారు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు.
ఆ అది ధనమును కోసం నమ్ముకున్నవాడు ఎవడైనా ఏమైపోతాడండి?
పాడైపోవును.
పాడైపోతాడు, పాడైపోతాడు. దేవుని చెప్పాడు, ఆయనే చెప్పాడు, ముందే దేవుడు చెప్పాడండి, డబ్బు కోసం ఆశపడద్దు, నా కృప కోసం, నా ఆశీర్వాదం నాలో ఉండు, నువ్వు నీకేం కావాలా ప్రతిదీ నేను ఇస్తాను.
నన్ను ప్రతిదీ ఇస్తానన్నాడు. కానీ ఈ రోజున అవిధేయులై జనులు మైకేల్ జాన్సన్ మరి యాభై సంవత్సరాలకే చనిపోయినాడు. ఆయన ఆయన చనిపోయిన మరి ఆయన డబ్బుతో ప్రతీది కొనుక్కోగలిగాడు, ప్రతీది కొనుక్కోగలిగాడు. దేన్ని కొనుక్కోలేకపోయాడు తెలుసా? ఆయన ఆరోగ్యాన్ని కొనుక్కోలేకపోయినాడు. ఆరోగ్యం అనేది దేవుడు అనుగ్రహించేదని మైకేల్ జాన్సన్కి తెలియలేదు. నా డబ్బే సమస్తము నన్ను ఎక్కువ కాలం జీవింపజేస్తుంది, ఆరోగ్యవంతంగా ఉంచుతుంది అనుకున్నాడు. కానీ యాభై సంవత్సరాల వయసులో భయంకరమైనటువంటి ఇన్ఫెక్షన్ ఆయన శరీరంలో వచ్చి తట్టుకోలేక, తన శరీరాన్ని తాను తట్టుకోలేక ఆయన తీసుకున్నటువంటి ఫ్లూయిడ్స్ కానీ, ఆయన తీసుకున్నటువంటి మందులు కానీ, ఆయన శరీరంలో డబ్బు ద్వారా ఏదైతే తన శరీరంలో ఎక్కించుకుని తన శరీరాన్ని మార్పు చెందించుకున్నాడో ఆ డబ్బే ఆయన ప్రాణాన్ని తీసింది. ప్రియులారా, ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుందాం, కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం, కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఒక మాట అంటాడు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం,
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనము
ఆ గర్విష్ఠులు కాక అస్థిరమైన నమ్మకం ధనం మీద నమ్మకం ఉంచక సుఖముగాను
సుఖముగా అనుభవించు అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళంగా
ధారాళంగా ఈ లోకమంతా ధారపోసింది మన కోసమేనండి. ఆయన మనిషి కష్టపడుతున్నాడు, స్వార్థ బుద్ధి, నాకు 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 అంటున్నాడు, నాదని సంపాదించుకుంటున్నాడు, వట్టి చేతులతో వెళ్ళిపోతాడు. అలెగ్జాండర్ the great ప్రపంచంలోనే గ్రీకు మహారాజు ఆయన, ప్రపంచాన్ని జయించినటువంటి గ్రీకు మహారాజా అలెగ్జాండర్ the great. అతడు మరి ప్రపంచ దేశాలని, మన దేశానికి కూడా వచ్చాడు. మన దేశానికి వచ్చి పురుషోత్తముడు అనే ఆయన పోరస్ అనే రాజును ఓడించి ఆయన రాజ్యాన్ని ఆయన తిరిగి మళ్ళీ మన దేశాన్ని నుంచి వెళ్ళిపోయినప్పుడు ఆయన ఆ యవన ప్రాయంలో వెళ్ళిపోతున్నప్పుడే గ్రీకు సామ్రాజ్యవాది అయిన, గ్రీకు చక్రవర్తి అయిన, the great అంటారు ఆయన్ని. కానీ అంత వ్యక్తి మరి ప్రపంచాన్ని అంతా సంపాదించి మరి బబులోన్ వెళ్ళినప్పటికీ ఆ బాబిలోన్లో ఆయనకి జ్వరం వచ్చింది. ఒక దోమ కుట్టినప్పుడు టైఫాయిడ్ జ్వరం వచ్చింది. జ్వరం ఏమొచ్చింది? టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఆ దోమ కాటుతో అక్కడ చనిపోయినాడు. చనిపోక ముందే ఆయన ఒకటి చెప్పాడు, నా చేతులు సమాధి పెట్టిలో పెట్టినప్పుడు నా రెండు చేతులు బయట పెట్టి సమాధి చేయండి మీరు. ఆ రెండు చేతులు తీసుకెళ్లేటప్పుడు అందరూ నా చేతులను చూడాలి. ఈ లోకంలోనికి నేనేమి తీసుకురాలేదు, ఈ లోకంలోనికి ఏది పట్టుకురాలేదు, ఇదిగో ఈ వట్టి చేతులతోటే ఈ లోకంలోకి తల్లి గర్భంలో నుంచి భూమి మీదకి వచ్చాను. ఈ లోకంలో ఉన్నటువంటి అనేక దేశాలను జయించి నేను నా స్వాధీనము చేసుకున్నాను, అనేక సంపదలు సంపాదించాను.
గొప్ప రాజునయ్యాను, కానీ కడకి నేను వెళ్ళిపోతున్నాను ఈ లోకం వీడి. ఇదిగో వట్టి చేతులతో వచ్చాను, వట్టి చేతులతో వెళ్ళిపోతున్నాను. ప్రతి మానవుడు కూడా నేర్చుకోవాలి, ప్రతి వాడు దీని గురించి ఆలోచించాలి. ఈ లోకంలోనికి మనం ఏమీను తేలేదు, ఇక్కడి నుంచి ఏమీను తీసుకుపోలేదని అపోస్తుడే పౌలు తిమోతి ప్రతి ఏ విధంగా చెప్పాడో అది క్రైస్తవులు ఈ రోజున కూడా క్రైస్తవులు కూడా విశ్వసించట్లేదు. దేవుని మీద నమ్మకాన్ని మానేశారు, డబ్బు మీద నమ్మకాన్ని పెట్టుకుంటున్నారు. డబ్బుంటే ఏదో చేయొచ్చు అనుకుంటున్నారు, కానీ డబ్బుంటే ఏమీ చేయలేరు అనే విషయాన్ని మరి క్రైస్తవులకి ఈ రోజున అర్థము కావట్లేదు. ఆ విషయము తెలియాలి. డబ్బుతో కొన్ని విషయాలు నేను చెప్తాను, గమనించండి మీరు. డబ్బుతో ఒక మంచాన్ని కొట్టుకోగల కొనుక్కోగలడు, మంచి పరుపు, ఎంత మెత్తని కాస్ట్లీ పరుపైనా మంచం పరుపుతో ఒక మంచాన్ని కొనుక్కోగలడు. కానీ నిద్రను కొనుక్కోగలడా మానవుడు? చెప్పండి, నిద్రను కొనుక్కోగలడా? నిద్రను కొనుక్కోలేడు డబ్బుతో. డబ్బుతో మందులు కొనుక్కోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని కొనలేడు. ఎన్ని మందులైనా కొనుక్కోవచ్చు, ఎన్ని హాస్పిటల్ అయినా చూపించవచ్చు, ఎంత దూరమైనా వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని నువ్వు కొనలేవు డబ్బుతో. ఈ రోజున అదే జరుగుతున్నది. దేవునితో ఉండవలసిన మానవుడు దేవుణ్ణి విడిచి డబ్బు మీద మనసు పెట్టి డబ్బుతో వెళ్ళి అనారోగ్యుడైపోతున్నాడు, మానసిక చింత పొందుతున్నాడు. డబ్బును సంపాదించి అతని జీవితంలో సమాధానం లేకుండా బ్రతుకుతున్నారు. అనేక మంది డిప్రెషన్ లో పడి మరి చెదిరిపోయి మరి పిచ్చివాళ్ళుగా మారిపోతున్నారు, డబ్బు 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 అని. కనుక దేవుడు చెప్పినటువంటి మాటలు ఏమిటంటే, నీవు మరి డబ్బుతో మరి ఆరోగ్యాన్ని మాత్రం కొనుక్కోలేవు. నువ్వు మందులన్నీ కొనుక్కోగలవు, కానీ ఆ మందులు నీ ఆరోగ్యాన్ని ఇచ్చి నీ ప్రాణాన్ని నిలబెట్టగలవా? మీరు ఎంతమంది అలాగనుకుంటే ఈ లోకంలో ఎంతో మంది గొప్ప వాళ్ళు చనిపోతున్నారు. వాళ్ళకి లే మందులు దొరక్క, కానీ వాళ్ళ ఆరోగ్యంతో ఉండాలి అంటే మందు కాదు, దేవుని కృప కావాలి, దేవుని ఆశీర్వాదం కావాలి, దేవుని దీవెన కావాలి. ఇంకొక మాట చెప్తానండి మీకు. కనుక ఒక డబ్బుతో ఒక మంచి ఇల్లు కట్టుకోవచ్చు, దాంట్లో సమాధానం ఉంటది అనుకుంటే, కానీ డబ్బుతో సమాధానాన్ని కొనలేవు. ఇల్లులు కట్టుకోవచ్చేమో కానీ సమాధానాన్ని చంపించలేవు. సో డబ్బుతో పుస్తకాన్ని కొనొచ్చు, అనేక పుస్తకాలు లోకంలో ఉన్న పుస్తకాలు అన్ని కొనొచ్చు, కానీ మరి డబ్బుతో ఆ జ్ఞానాన్ని సంపాదించలేవు. జ్ఞానం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి అంటే దేవుడు ఒక మాట అన్నాడు. యాకోబు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఐదో అధ్యాయ ఐదో వచనంలో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగాలి. నీకు జ్ఞానం ఇస్తున్నది దేవుడే. ఏ చదువుతున్నాను, చదువు మరి చదువు కంటే సాకలోడే మేలు అంటారు. ఈ రోజున చదువుకున్న వాళ్లే విగ్రహాలు మొక్కుతున్నారు, చదువుకున్న వాళ్లే మరి అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు, చదువుకున్న వాళ్ళే పుస్తకాలు బాగా చదివి మంచి విద్యావంతులు అన్న వాళ్లే ఈ రోజున మూర్ఖముగా పశుప్రాయులై బ్రతుకుతున్నారు. ఒక మానవత్వాన్ని కోల్పోయి దానవులై బతుకుతున్నారు. కారణం ఏంటో తెలుసా? దేవుడు జ్ఞానం ఇవ్వాలి కానీ మనిషి జ్ఞానమును సంపాదించలేడు. కనుక ఎవరికైనా గొదువుగా ఉన్నట్లయితే నన్ను అడగండి, నేను ఇస్తాను, నా దగ్గరికి రండి. మీరు ఎన్ని పుస్తకాల్లో చదివినా దొరకదు, కానీ ఒకటే జ్ఞానము నా దగ్గర ఉంది, అది బైబిల్ అనే జ్ఞానం. బైబిల్ చదివితే జ్ఞానవంతుడు కాగలడు. దాని ద్వారా వాడు ఏం సంపాదించుకోగలడంటే, సామెతల గ్రంథం మూడో అధ్యాయము పదమూడో వచనంలో ఒక మాట అంటాడు, మూడు పదమూడులో,
జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు,
జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు.
వివేచన కలిగిన నరుడు ధన్యుడు.
జ్ఞానము ద్వారా వివేచన వస్తుంది, మంచి చెడ్డలు తెలుస్తాయి, ఇది చేయవచ్చా ఇది చేయకూడదా నీకు తెలుస్తుంది. ఆ
వెండిని సంపాదించడం కంటే
వెండిని, లోకంలో ఉన్న బంగారం, వెండి, రత్నాలు, మాణిక్యాలు సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించట మేలు.
జ్ఞానము సంపాదించడం మేలు.
జ్ఞానము ద్వారా వీటన్నిటికీ పదహారులు ఏమంటాడు, వీటన్నిటికీ సమానము కావు. జ్ఞానం అంత గొప్పదండి. జ్ఞానం దేవుడు ఇవ్వాలి. ఈ లోకంలో ఈ రోజు వరకు జ్ఞానాన్ని పిలువబడుతున్న సొలొమోనుకి దేవుణ్ణి అడిగాడు, దేవుణ్ణి అడిగాడు జ్ఞానం కావాలని. నేను ఈ పుస్తకాలు చదువుతానని కానీ లోకంలో తిరిగి నేర్చుకుంటానని కానీ అనలేదు. ఆయన దేవుణ్ణి అడిగాడు, అయ్యా నేను ఈ ప్రజలను పరిపాలించడానికి జ్ఞానం లేదు నాకు, ఒక జ్ఞానాన్ని ఇవ్వమంటే నా జ్ఞానాన్ని నీకు అనుగ్రహిస్తున్నాను. ఇంతవరకు జ్ఞాని అని అంటే ఒక్క సొలొమోనే, అది దేవుడు అనుగ్రహించిన జ్ఞానం. దాని ద్వారానే ఆయన సామెతల గ్రంథం, ప్రసంగి గ్రంథం, అనేక కీర్తనలు, అనేక సామెతలు, అనేకమైన రాసి ఈనాడు ప్రపంచాన్ని జ్ఞానంతో నింపాలనుకున్నాడు. నువ్వు కూడా కావాలనుకుంటే ఆ జ్ఞానం ఆయనలో పొందుపరిచాడు. నేర్చుకో దేవుని జ్ఞానం. అప్పుడు ఈ లోకంలో ఎలాగ జీవించాలో, ఈ లోకంలో ఎలాగ బతకాలో, ఏ విధంగా జీవించి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలో, దేవుని శాంతి సమాధానము నెమ్మది పొందాలో దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కనుక జ్ఞానం కావాలి అంటే దేవుని దగ్గరికి వెళ్ళాలి. డబ్బుతో మరి మరి రక్తాన్ని కొనగలచ్చు కానీ జీవాన్ని కొనలేము కదండి. చాలా మంది రక్తం ఎక్కించుకుంటారు డబ్బు పెట్టి, కొత్త కొత్త రక్తాన్ని ఎక్కించుకుంటారు, స్పెషల్ రక్తాలు ఎక్కించుకుంటారు. అమెరికా వెళ్ళి అక్కడ ప్రశస్తమైన రక్తం దొరుకుతుంది, తెల్లటి రక్తం అంటారు, ఇంకా మరి అనేకమైనటువంటి రక్తాలు ఎక్కించుకుంటారు. మంచి మంచి మరి ఆ గ్రూప్స్ కలిగినటువంటి రక్తాలు ఎక్కించుకుంటారు, ఓ గ్రూప్ అని అనేక గ్రూపులు. కానీ డబ్బుతో కొనగలవు కానీ కానీ ఆ రక్తము నీ ప్రాణాన్ని కాపాడదు.
ఆ రక్తం నీ ప్రాణాన్ని జీవాన్ని కాపాడదు. గమనించాలి. అది డబ్బుతో నువ్వు కొనుక్కోవచ్చేమో కానీ రక్తాన్ని, నీ జీవాన్ని మాత్రం కొనుక్కోలేవు అంటున్నాడు. ఇంకొక మాట అంటాడు, డబ్బుతో మరి ఎన్నో వాహనాలు కొనుక్కోగలవు, కానీ ప్రమాదాలు కాకుండా నువ్వు చూసుకోలేవు. వాహనాలు ఎన్నైనా కొనుక్కోవచ్చు, మంచి మంచి స్పీడ్ యాక్సిడెంట్ జరగని. ఈనాడు దేశ నాయకులు అనేక మంది ఎంతమంది ట్రాక్టర్లు వచ్చి పడిపోయినా లేదా బాంబులు వేసినా ఏమి కానీ అనేకమైన వాహనాలు కొనుక్కుంటున్నారు. కానీ వాళ్ళ ప్రాణం కాపాడుకోవటానికి అది కాదు కాదు. వాళ్ళు ఎప్పటికైనా సరే దేవుడు పిలిచిన వెంటనే సావలసిందే వాడు. దేవుడు పిలిచిన వెంటనే ఏ బాంబులో ఉన్నా అక్కడే దాంట్లోనే చచ్చిపోతావు నువ్వు. అదే వాహనం నీకు మరణానికి కారణమవుతుంది. ఏ మరణం ఏ వాహనం అయితే నిన్ను కాపాడుతుందని డబ్బు పెట్టి కొనుక్కున్నటువంటి అత్యున్నతమైనటువంటి ఒక్కొక్కడు ఇరవై ఐదు కోట్లు ఎట్టుకున్నాడంట, డెబ్బై కోట్లు ఎట్టుకున్నారంట, ఎనభై కోట్లు ఎట్టు వాహనాలు కొంటున్నారు. కానీ మన ప్రాణాన్ని కాపాడుతుంది అది? దేవుడి టైం వచ్చినప్పుడు సాధనముగా ఏ వాహనాన్ని నీవు ఇచ్చుకున్నావో ఆ వాహనమే నీ ప్రాణాన్ని తీస్తుంది. కనుక డబ్బుతో వాహనాన్ని కొనగలవు కానీ నువ్వు ప్రమాదాన్ని తప్పించుకోలేవని గుర్తించుకోవాలి. డబ్బుతో పదవిని కొనవచ్చు కానీ గౌరవ ప్రతిష్టలు సంపాదించుకోలేవు. డబ్బుతో ఒక పదవిని కొనవచ్చు కానీ దేవునిలోనే నీకు ప్రతిష్ట ఉన్నది. దేవుడే నిన్ను హెచ్చిస్తాడు. దేవుడే కీర్తన గ్రంథంలో ముప్పై ఒకటి తొంభై ఒకటి పద్నాలుగులో అన్నాడు, అతడు నన్ను ప్రేమించుతున్నాను గనక నేను అతన్ని కాపాడేదను, అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరిచేదను. హెచ్చిస్తాడు, ఆయన హెచ్చిస్తాడు, ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తాడు, ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు. తిండికి లేక అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళినటువంటి యోసేపు మరి దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేన్ని ఆశించలేదు, శరీర కోరికను కూడా ఆశించలేదు, ఏది ఆశించలేదు. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాకు అంతే చాలు అనుకున్నాడు. పోతీఫరు ఇంట్లో మరి ఆ భార్య ద్వారా వేధింపబడినప్పటికీ దాన్ని త్యజించాడు. తర్వాత జైల్లో వేసినప్పటికీ వినయంగా తల వంచాడు. అక్కడి నుంచి ఫరో సామ్రాజ్యానికి మరి ఫరో తర్వాత రెండవ రథముల మీద కూర్చున్నటువంటి హెబ్రీయుడైనాడు. ఈ రోజున నువ్వు డబ్బుతో కొనలేనిది దేవుని యొక్క కృప ద్వారా కాగలవు. ఎంతో మంది ప్రపంచ దేశాల్లో ఎంతో మంది ఈ రోజున దేవుని కొనుక్కుని దేవుణ్ణి కలిగి ఉన్నతమైన స్థానానికి దేవుడు కూర్చోబెడుతున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా మరి ఈ లోకములో మరి పదవిని కొనొచ్చేమో గాని గౌరవాన్ని ప్రతిష్టని కొనలేదు. డబ్బుతో మరి సిలువను కొనుక్కొని చాలా మంది సిలువలు వేసి ఇంటి మీద వేసుకుంటున్నారు, మెడలో వేసుకుంటున్నారు. సిలువ అంటే అర్థం కాలేదు వాళ్ళకి. సిలువ యొక్క ప్రాధాన్యత, సిలువ అంటే అర్థం కాలేదు. కానీ రక్షణ పొందుకోకుండా సిలువలు మెడలో వేసుకు తిరుగుతున్నారు, సిలువలు ఇంటి మీద పెట్టుకుంటున్నారు, సిలువలు ధరిస్తున్నారు. సిలువ అంటే ఏమిటో వాళ్ళకి అర్థం కాలేదు. కానీ రక్షణ మాత్రం పొందలేకపోతున్నారు డబ్బుతో. కనుక బైబిల్ కూడా కొనొచ్చు చాలా మంది. నేను బైబిల్ కొనుక్కున్నానని కొనుక్కుని, మంచి ఖరీదైన బైబిల్ కొనుక్కుని డబ్బుతో కొనుక్కుని నీ ఇంట్లో పెట్టుకోకుంటే ఉపయోగం లేదు. చాలా మంది డబ్బులు అనేక బైబిల్ కొంటారు. వాళ్ళ పిల్లలకో బైబిల్, పెద్దలకో బైబిల్, ఇంట్లో పది బైబిల్, మంచి బైబిల్, కాస్ట్లీ బైబిల్, పదిహేను వేలు, ఇరవై వేలు, లక్ష రూపాయలు బైబిల్ కూడా కొంటున్నారండి. గోల్డ్తో చేసినటువంటిది అనేక బైబిల్ కొంటున్నారు. కానీ పరలోకం కొనగలమా? కొనలేము. పరలోకానికి ఈ బంగారం కానీ, ఈ బైబిల్ కానీ, వాహనాలు కానీ ఏది పనికిరాదు. పరలోకానికి ఒక్క ప్రభు అయిన యేసు క్రీస్తే మార్గం. ఆయన ఒక్కడే చెప్పాడు, డబ్బు సంపాదించొద్దు, డబ్బు మీద ఆధారపడొద్దు, డబ్బు నిన్ను సర్వనాశనము చేస్తుంది, డబ్బు నీకు నాశనానికి తీసుకెళ్తుంది, డబ్బు ద్వారా నువ్వు సర్వనాశనం అయిపోతావు అని చెప్పాడు. చూడండి, ఒక మాట చూసుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనం.
ఇదిగో ధనవంతులారా, మీ మీదకి వచ్చిన ఉపద్రవములను చూసి మీరు ప్రలాపించి ఏడువుడి.
ఆ ఆ ఏడుడి, మీ ధనము చెడిపోతుంది, నువ్వు సంపాదించిన ధనం చెడిపోతుంది, తుప్పు పట్టేస్తుంది, సిమెంట్లు కొట్టేస్తున్నాయి, తుప్పు దొంగలు దొంగిలిస్తున్నారు.
మీ ధనము చెడిపోయెను. మీ వస్త్రములు
డబ్బుంటే హత్య కూడా జరుగుతుంది. ఈ హత్యలు జరుగుతున్నాయి లోకంలో, ఎంతో మంది మర్డర్లు జరుగుతాయి. ఎందుకోసం అంటే ఈ డబ్బు కోసమే. డబ్బు కోసం వేరే వాడి ప్రాణం తీసేస్తున్నాడు. ఈ డబ్బు సంపాదన కోసం వేరే వాడిని మర్డర్ చేసేస్తున్నాడు. పదవి కోసం అనేక మందిని నాశనం చేస్తున్నారు. కానీ క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు నీలో సమాధానం ఉంటది, సమృద్ధి ఉంటది. చదవమ్మ, ఇంకో మాట ఉంది.
మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయెను, మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి.
ఆ తుప్పు పెట్టినవి అన్ని తుప్పు పట్టినవి అయిపోతాయి నీ సంపాదన అంతాను. గమనించుకో, నీ డబ్బుతో ఏదేది కొనుక్కున్నావో అవి వ్యర్థమైనవి. భూములు కూడా నిలవలేదండి. భూమి అంతా దేవునిది. భూమి దాని సంపూర్ణత నాది అని దేవుడు చెప్పినప్పుడు ఎవ్వడో కూడా ఈ భూమి నాదే అంటానికి లేదు. ఈ రోజు నాదే అని అనుకుంటున్నాడు ప్రతివాడు. ఏదో జీవించడానికి కొద్ది కాలం వచ్చినటువంటి మానవుడు, ఈ మనిషి అనుకుంటున్న ఆలోచన ఏమిటో తెలుసా? నాది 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 అంటాను. కడాఖరికి నాది నాది కాదు, నీ శరీరం కూడా నీది కాదురా, శరీరాన్ని కూడా నేను ఇచ్చానురా, ఈ లోక బ్రతుకు కూడా నేను ఇచ్చానురా, నువ్వు ఈ లోకంలో సంపాదించింది నాదేరా, ఈ లోకంలో సంపాదించిన పిల్లలు గాని బ్రతుకు గాని సమస్తం నాదే, నేను కాదనుకుంటే నీవే ఉండవురా అన్నాడు. కానీ ఈ మాత్ర అజ్ఞానమైనటువంటి మనిషి బ్రతుకుతూ డబ్బు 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 అని బతుకుతున్నాడు. ఈ డబ్బు సర్వ మానవాళికి మానవాళికి ఒక బుద్ధి తెచ్చేదిగా ఉండటానికి దేవుడు దాన్ని ఒక మారక ద్రవ్యంగా ఉంచాడు. ఎవడైతే దాని మీద దేవుని కంటే దాని మీద ఎవరైతే మనస్సు పెడతారో, అందుకే అన్నాడు మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటిలో మాట అంటాడు. ఇరవై ఒకటిలో
నీ ధనమెక్కడ నుండునో అక్కడే నీ హృదయము ఉండును.
నీ ధనము ఎక్కడ ఉండునో నీ హృదయం కూడా అక్కడ, నీ జీవితం హృదయమే అక్కడ ఉంటది, నీ మనసంతా అక్కడ ఉండదు. హృదయం అంటే మనసంతానండి. నీ దృష్టి ఎప్పుడు దాని మీద ఉంటది. కనుక నీ ధనం ఎక్కడ ఉంటుందో అక్కడ ఉంటది. నీ ధనాన్ని తీసివేసుకో, ఆశను తీసేసుకో. దేవుడు సమస్తం సమృద్ధి ఇచ్చాడు నాకు. నాకు తిండి ఉంది, లేకపోతే ఈరోజు పస్తుంటాను, దేవుడు నాకు వదిలిపెట్టడు అనే నమ్మకం కలిగి ఉన్నట్లయితే విడువను ఎడబాయననే దేవుడైన. కనుక పదమూడో అధ్యాయంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఐదు లాస్ట్ మాట. హెబ్రీ పదమూడు ఐదు,
ధనాపేక్ష లేని వారై
ధనాపేక్ష లేని వారై
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది
తృప్తి పొంది ఉందాము. మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే ధనాపేక్ష మన జీవితం నుంచి తొలగిందాం. డబ్బు చేయలేనిది దేవుడు చేస్తాడు. డబ్బుతో నీకు సంపాదించుకోలేనిది దేవుడు సమస్తము సంపాదించి పెడతాడు. ధనాపేక్ష లేని వారై, ధనాపేక్ష లేని వారై
ఉండుడి.
ఐదు ఐదు
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి.
ఆ ఉండుడి, కలిగిన వాటితో తృప్తి పొంది ఉండాలి. కనుక మనము గమనిందాం. మరి ఇన్ని విన్న తర్వాత నీ ఆరోగ్యం కావాలా? నీకు ఆ ఏది కావాలంటే దేవుడు స్వారాళంగా నీకు ఇచ్చాడు, దాని యందు సంతోషించు. కనుక దేవుడు ఒకటి వద్దు అన్నాడంటే అది నువ్వు చేసావంటే అది నీకు ఆనే దేవుని మాట. అందుకే యేసుప్రభు వారు ఒక మాట, మనిషి మనిషి రొట్టె వల్ల కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట నీ జీవితానికి జీవించటానికే ఆ మాట. కనుక అట్టి దీవెనలు విన్న మనము, వింటున్న మీరు, మనమందరము అట్టి ధన్యత.